నమస్కారం. కూటమి ప్రభుత్వం గ్రేట్. మీ మీద ఒక పిల్లు తయారు చేస్తూ ఉన్నాను. దొంగ హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చి ఆ హామీల్ని అమలు చేయకపోతే ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని సుప్రీంకోర్టులో ఒక పిల్లు తయారు చేస్తూ ఉన్నారు. ఇది మోసం, మీరు చేస్తున్నది చాలా పెద్ద మోసం. సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో ఒక పథకం గురించి మాజీ తెలుగుదేశం ప్రెసిడెంటు, ఇప్పుడు మినిస్టరు, ఆ పథకం చేపడితే ఆంధ్రప్రదేశ్ దివాలా తీస్తుంది అన్నాడు. మరి జగన్ ఎలాగ ఆ పథకాన్ని అమలు చేశాడు? ఆ పథకం ఏంటంటే రాష్ట్రంలోని మహిళలకు, 19 సంవత్సరాలు దాటిన మహిళలకు నెలకి 1500 చొప్పున ఆర్థిక సాయం చేయాలి, బిలో పావర్టీ లెవెల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చేయాలన్నది పథకం. వితంతువులకి అందరికీ, గృహిణులకి అందరికీ వర్తించే పథకం అది. దాన్ని మీరు తీసేశారు. తీసేసి సూపర్ 6లో మళ్ళీ దాన్నే ప్రకటించారు, అమలు చేయలేకపోయారు. నిరుద్యోగ భృతి అన్నారు. నిరుద్యోగ భృతి గురించి నిరుద్యోగ భృతి ఇచ్చేసాం అని అసెంబ్లీలో ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. అయినా ఒక్క నిరుద్యోగికి ఆ భృతి రాలేదు. రైతులకి ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం, 1 ఇయర్ వేయలేదు. తల్లికి వందనం 1 ఇయర్ వేయలేదు. ఇప్పుడు ఎంత వేస్తున్నారు? జగన్ ఎంత వేసాడో, జగన్ మీద విమర్శలు చేశారు 13,000 వేస్తున్నాడు అని. మీరు కూడా 13,000 వేస్తున్నారు. కొన్ని చోట్ల ఒకే కుటుంబంలో ఉంటే కొంతమందికి ఇవ్వడం కూడా మీకు మనసు ఒప్పట్లేదు. తర్వాత 3 సిలిండర్లు, లాస్ట్ ఇయర్ ఒక సిలిండర్ ఇచ్చారు, సంవత్సరం అయిపోయింది, 2 సిలిండర్లు ఇవ్వలేదు. మరి ఈ సంవత్సరం ఎంత ఇస్తారో తెలియదు. మరి ఇలాగా బస్సు అన్నారు, ఒక సంవత్సరం మీరు బస్సుని ఉచిత బస్సు లేదు, ఇప్పుడు ఏదో ఆగస్టు 15 నుంచి పెడతా అంటున్నారు. మరి ఎంతవరకు చేస్తారో చూడాలి. ఇలాగా ప్రతి సూపర్ 6 ఏంటి అన్నిటిలోనూ మీరు మోసమే, మోసం చేసి ప్రజల్ని అధికారంలోకి వచ్చారు. అంతకుముందు కూడా రైతుల్ని రైతు రుణమాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చారు. మీరు మోసం చేసి అధికారం దక్కించుకుంటున్నారు తప్పితే మీరు చేసిన హామీలు, మోసపూరితమైన హామీలని అమలు చేయడానికి మటుకు మీ దగ్గర సంపద సృష్టిస్తాం, మీరు ఎలా చేయగలరంటే సంపద సృష్టిస్తాం అని చెప్పి భూముల్ని కార్పొరేట్ సంస్థలకి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఎకరం 99 రూపాయలు, కోట్ల విలువ చేసే భూముల్ని.
క్విడ్ ప్రో జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మంత్రిమండలి సమావేశం అంటే ఎవడికో భూములు కట్టే చెప్పేయడానికి. ఎంత దారుణమైన మీరు చేస్తూ ఉన్నారంటే, ఇంకోటి చేస్తుందంటే కక్షపూరిత ధోరణి. లాస్ట్ ప్రభుత్వం మీద ఉన్న ప్రతి ఒక్కరిని, ఎందుకంటే మీ ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్లు కూడా అచ్చెన్నాయుడిని ఏంటి, మిమ్మల్ని ఏంటి, అందరినీ జైల్లో పెట్టడం ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వీళ్ళు కూడా మీరు ప్రతి వాళ్ళని కూడా జైల్లో పెట్టేస్తూ ఉన్నారు. అసలు ప్రజలు ఎవరిది కరెక్టు అన్న అయోమయ పరిస్థితుల్లో గెలిపారు. ఏంటి ఇది? సోషల్ మీడియాలో ఏమన్నా కామెంట్లు వస్తే వెంటనే వాళ్ళకి 41 నోటీసులు ఇవ్వాల్సి ఉండడానికి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఆ పోసాని మురళీకృష్ణని ఎంత దారుణమైన హింసకు గురి చేశారు. చాలా అన్యాయం. మీ టైంలో, వాళ్ళ టైంలో కూడా మీరు అతన్ని ఎవరిని, అతను బీసీ అతను గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు, ఆయనకి ఏదో పదవి ఇచ్చారు, ఆయన కూడా ఇవి వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అలాగా మనకి ఏ రకంగా ఉంటుందంటే మీరిద్దరు కూడా కొట్టుకునే పరిస్థితి తప్పితే రాష్ట్రం బాగు గురించి మీరు చూడట్లేదు. ఇంకా పథకాలు అన్నాయి, వాళ్ళు కనీసం వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పథకాలు కూడా మీరు చేయలేకపోతున్నారు. అంటే అడ్మినిస్ట్రేషన్లో మీరు చాలా వీక్ అన్నది సింగపూర్లో ఈవేళ నేను పేపర్లో చూశాను. సింగపూర్లో ఉద్యోగాలు రావడానికి కారణం నేనే అన్నారు. ఇంకా ఇటువంటి హైదరాబాదు నేనే అంటాడు ఆయన అన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటి దీనికి ఏమన్నా రోగం వచ్చిందా అనుకునే పరిస్థితి. కాబట్టి మీరు అమలుపరచండి. ఈ రోజున ప్రైవేటు కాలేజీల్లో ఎక్కడ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. 6 క్వార్టర్స్ రిలీజ్ చేయాలి. జగన్ గారు వదిలేసిన 3, మీరు వదిలేసిన 3. 6 క్వార్టర్స్కి మీరు డబ్బులు ఇవ్వాలి. 6 కోట్ల పైన ఇవ్వాలి, 6,000 కోట్ల పైన. మా కాలేజీకే ఇవ్వాలి మీరు, నాకే బాకీ ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో తెలుసా మీకు? మీకు చేత కాకపోతే అది కూడా తీసేయండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కూడా తీసేయండి. పైగా జగన్ తీసేసిన ఎస్సీ పథకాలు అన్నీ ఇస్తా అన్నారు, మెడికల్ కాలేజీలో సీట్లు కూడా ఇస్తా అన్నారు. కానీ జగన్ ఏమి తీసేశాడో దాంట్లో ఒక్కటి కూడా మీరు చేయలేదు. ఆఖరికి హత్యల విషయంలో కూడా మీరు ఎస్సీలు ఎక్కడ హత్య జరిగిందో జరిగిన హత్యలన్నిటి మీద మేము డెఫినెట్గా మేము దీని మీద ఒక కమిటీ వేసి లేదా ఒక కమిషన్ వేసి మేము ఎంక్వైరీ చేయిస్తా ఉన్నారు. దాన్ని కూడా చేస్తారు. ఎస్సీలకి ఇచ్చే స్కీములు జగన్ క్యాన్సిల్ చేసిన స్కీమ్ని fee reimbursement for PGs, medical కాలేజీలో సీట్లు అమ్ముకోవడం ఏది కూడా ఏది కూడా మీరు చేయలేదు. కాబట్టి మీకు అసలు పాలించే అర్హత ఉందా అన్నది ప్రశ్న ఉదయిస్తూ ఉంది. సో that మీరు దీన్ని బట్టి కొంచెం ప్రజలు మీ దోపిడీ కట్టిపెట్టి ప్రజల సంక్షేమం గురించి, ప్రజల సంక్షేమ కార్యక్రమాల గురించి, ఎస్సీలకు తీసేసిన దళిత స్కీముల గురించి, ఫీజు రియంబర్స్మెంట్ ఫర్ ఫీజెస్ ఇవన్నిటి గురించి కొంచెం దృష్టి పెట్టండి చంద్రబాబు నాయుడు గారు. Thank you.